అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో ఆయన ఒక ముఖ్యుడు. మంత్రాలయం నియోజకవర్గంలో ఆయన పేరు తెలియని వ్యక్తులుండరు. మంత్రాలయం నియోజకవర్గంలో ఆయన ఒక రాజకీయ ముద్ర వేశాడు. ఆయన ఈ రాజకీయంలో చాణక్యుడు అనుకోవచ్చు. ఎందుకంటే గత 3 సార్లు ఏకపక్షంగా గెలుస్తూనే ఉన్నాడు. ఆయనకు సాటి లేని నాయకుడిగా ఎదుగుతున్నాడు. సరే, ఆయన ఎవరంటే ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఆయన చెరగని ముద్ర వేశాడు. ఆయనే వై బాలనాగిరెడ్డి. సరే, ఆయన రాజకీయ చరిత్ర, కుటుంబ నేపథ్యం చూసుకున్నట్లయితే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడంటే, బాలనాగిరెడ్డి అనే వ్యక్తి కాచాపురం గ్రామంలోన భీమిరెడ్డికి 1971 సంవత్సరంలో ఆ గ్రామంలో ఆయన జన్మించాడు. సరే, ఆయన జన్మించిన తర్వాత ఆయన ఒక వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆయన 2010లోన అతను National Open Institute of Open School Nandyal జిల్లా నుండి ఎస్ఎస్సి చదువును పూర్తి చేశారు. ఇతను ఒక వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. బాలనాగిరెడ్డి అనే పర్సన్ రాజకీయంలోన ఒక చెరగని ముద్ర వేసుకున్నాడు. సరే, ఆయన కుటుంబ నేపథ్యం ఇలా ఉంది. అలా రాజకీయ విషయానికి వస్తే ఆయన ఉమ్మడి నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గం ఉన్నప్పుడు రాజకీయం ప్రస్థానం ఆయన మొదలైందనమాట. ఎప్పుడైతే ఈ ఎమ్మిగనూరు అనేది మంత్రాలయం, ఎమ్మిగనూరు అనేది ఒక నియోజకవర్గమే ఉంది. అప్పుడు అక్కడి నుంచి ఆయన రాజకీయ ప్రస్థానాన్ని మొదలు పెట్టారు. అక్కడి నుంచే ఆయన రాజకీయం అనేది స్టార్ట్ చేశారు. తర్వాత ఒక కార్యకర్తగా ఉండి ఒక నాయకుడిగా ఎదిగాడు. ఆయన గ్రామం నుండి మండల లీడర్గా ఎదిగాడు మరియు ఆయన మహానాయకుడిగా ఎదిగాడు. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన చూసుకున్నట్లయితే ఆయన ఇప్పుడు ప్రస్తుతం 2024లో కూడా నేనే గెలుస్తాననే ధీమా వ్యక్తం చేస్తున్నాడంటే ఆయనకు ప్రజాదరణ, ఆయన ప్రజల్లో చేసిన మంచి, ప్రజల మీద ఉండే నమ్మకం ఎలా ఉందో మనము ఇక్కడ గమనించుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్లయితే 2009 సంవత్సరంలో మంత్రాలయం నియోజకవర్గం అనేది ఏర్పాటు ఎప్పుడైతే అయ్యిందో ఆ తర్వాత టీడీపీ పార్టీ నుంచి వై బాలనాగిరెడ్డి గారు అయితే పోటీ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ తరపు నుంచి ఈయన దళవాయి రామయ్య అనే పర్సన్ పోటీ చేశాడు. అప్పుడు కూడా మొదటిసారి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం, అప్పుడు కూడా అన్ని పోటీ చేసిన తర్వాత కూడా ఆయన అఖండ మెజారిటీతోనైతే గెలిచాడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2009 ఎన్నికలు జరిగినప్పుడు ఆయనకి ఎంత ఓట్లు వచ్చిందంటే 52,431 ఓట్లతో ఆయన గెలుపొందాడనమాట ఈ మంత్రాలయం నియోజకవర్గంలో. తర్వాత ఆ నియోజకవర్గంలో ఉన్న పటిష్టంగా నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని కార్యకర్తల్ని, నాయకుల్ని ఒక పక్కన తీసుకొచ్చుకొని ప్రజలకు మంచి చేసి అదేవిధంగా ముందుకు సాగుతూ ఈ నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా ఎదిగాడు ఆయన. తర్వాత 2014 ఎన్నికలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగాడు. 2014లో ఎన్నికల్లో ఆయనకు 69,858 ఓట్లు అనేది ఆయనకు వచ్చాయి. తర్వాత మెజారిటీ విషయానికి వచ్చే 7,462 వేల మెజారిటీతోన ఈ నియోజకవర్గంలోన ఆయన గెలుపొందారు. అప్పటికి కూడా 2000 2009లో చూసిన పరిపాలన నచ్చి 2014లో కూడా ఆయనకే ఓటేసి గెలిపించారు. తర్వాత 2019 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఆయనకు 23,874 ఓట్ల మెజార్టీతో అయితే గెలిచాడు. అప్పుడు తిరుగులేని నాయకుడుగా మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టుకున్నాడు. తర్వాత చూసుకున్నట్లయితే ఓట్ల శాతం మనం పూర్తిగా పరిశీలించినట్లయితే 2009లోన ఆయనకు పూర్తిగా పడిన ఓట్లు ఏంటంటే 46.83 ఓట్ శాతం అయితే ఆయనకి పోలయ్యాయి. తర్వాత 2014 చూసుకున్నట్లయితే 49.73 ఓట్లు అనేది పడ్డాయి. మళ్ళీ 2019 సంవత్సరానికి వస్తే 54.53% ఓట్లు. మనం 2009 2019 ఈ మధ్యలో ఓట్ షేరింగ్ మనం ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఓట్ షేర్ అనేది పెరుక్కుంటూ వచ్చింది. అంటే మనం ప్రధానంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఆ నాయకుడికున్న వ్యక్తిత్వం కానీ, ఆ నాయకుడు చేసిన మంచి పనులకు కానీ ఈ నియోజకవర్గంలోన ప్రజలు ఆదరిస్తున్న తీరైతే మనకు బలంగా కనిపిస్తుంది. ఓట్ షేర్ చూసుకుందాం. ప్రధానంగా 46.83 వచ్చింది కదా 2014లోన 49.73. డ్యూరేషన్ ఎంత ఉందంటే 2% ఓట్ షేర్ అనేది 2009కి 2014కి పెరిగిందనమాట. 2009లో పన్న ఓట్ల కంటే 2014లో పన్న ఓట్ శాతం 2% అనేది పెరిగింది. మళ్ళీ తర్వాత 2014 2019 చూసుకున్నట్లయితే 2014లోన 49.73 ఓట్ షేర్ ఉండగా 2019లోన 54.53 ఓట్ షేర్ అనేది పెరిగింది. సరే, దానికి దీనికి చూసుకున్నట్లయితే 5 పాయింట్ ఓట్ షేర్ అనేది పెరిగింది. అంటే ఇప్పుడు 2024లో కూడా భారీ మెజార్టీతో గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికలు చూసుకున్నట్లయితే ఆయనకి ప్రజాదరణ అనేది పెరుగుతూ వచ్చిందే తప్ప ఎక్కడా తగ్గలేదు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలోన రాబో ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తామని అనేక సందర్భంలోన అనేక సందర్భాలుగా ఆయన గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.